హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు ఇలా తెలిపారు, ఒకసారి నేను మరియు నా భార్య హజరత్ ఫాతిమా రదియల్లాహు తఆలా అన్హా దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఇంటికి వెళ్ళాము. ఆ సమయంలో ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏడుస్తూ కనిపించారు. నేను ఈ విధంగా పలికాను, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ఎందుకు ఏడుస్తున్నారు అని. అప్పుడు దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, అలీ, నేను షబే మేరాజ్ యొక్క రాత్రిలో నా అనుచర సమాజానికి చెందిన కొద్దిమంది స్త్రీలకు కొన్ని రకాలైన శిక్షలు నరకంలో విధించడాన్ని చూశాను. ఆ దృశ్యాలు నా కళ్ళ ముందు వచ్చినప్పుడు నాకు ఏడుపు వస్తుంది అని అన్నారు. హజరత్ అలీ రదియల్లాహు అన్హు అడిగారు, ఓ దైవ ప్రవక్త, ఆ స్త్రీలకు నరకంలో విధించబడే శిక్షలేమిటి అన్నారు. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ఒక స్త్రీ నరకములో తన యొక్క జుట్టు అనగా తల యొక్క వెంట్రుకల ఆధారముగా వ్రేలాడదీయబడి ఉంది. అయితే ఆమె యొక్క మెదడు మాత్రం ఉడుకుతూ ఉన్నది. మరొక స్త్రీ తన నాలుక ఆధారముగా వేలాడదీయబడి ఉన్నది. ఆమె గొంతులో నరకవాసుల యొక్క రక్తము వేయుచున్నారు. మరొక స్త్రీ కాళ్లను తన వక్షోజలాలకు, చేతులను నుదుటికి కట్టివేయబడి ఉన్నాయి. మరొక స్త్రీ వక్షోజలాల ఆధారముగా వ్రేలాడదీయబడి ఉన్నది. మరొక స్త్రీ ముఖం పంది ముఖం వలె ఉంటే శరీరము మాత్రం గాడిద శరీరంలా ఉంది. ఆమెపై ఎన్నో రకాల శిక్షలు అమలవుతున్నాయి. మరొక స్త్రీ కుక్క రూపంలో ఉంది. నరకాగ్ని ఆమె నోటి నుంచి ప్రవేశించి మలద్వారం నుంచి బయటకు వస్తుంది. దైవదూతలు అగ్ని కీలలతో ఆమె తల మీద కొడుతున్నారు. అప్పుడు హజరత్ ఫాతిమా రదియల్లాహు అన్హా అడిగారు, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ఇంతటి బాధాకరమైన శిక్షలకు కారణమయ్యే ఆ స్త్రీల యొక్క తప్పులేమిటి? దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, నా కుమార్తె ఫాతిమా విను, మొదటి స్త్రీ తల వెంట్రుకలను పరాయి పురుషులకు కనపడకుండా రక్షించుకునేది కాదు. రెండవ స్త్రీ చాలా పౌరుషపు వాక్కులు మాట్లాడుతూ ఉండేది. తన భర్తను వేధించేది, తన భర్తకు వ్యతిరేకమైన జవాబులు ఇచ్చేది. మూడవ స్త్రీ తన భర్త యొక్క పరుపును రక్షించేది కాదు, అనగా పరపురుషులతో శారీరక సంబంధాలు కలిగి ఉండేది. నాలుగవ స్త్రీ ఋతుక్రమ స్థితి అనగా నెలసరి ఉన్నప్పుడు ఆమె పరిశుభ్ర స్నానము చేసేది కాదు, పరిశుభ్రమయ్యేది కాదు. అంతేగాక నమాజుని అవహేళన చేసేది. ఐదవ రకమైన స్త్రీ చాడీలు చెప్పేది మరియు అబద్ధాలు చెప్పేది. ఆరో రకమైన స్త్రీ చేసిన మేలును దెప్పి పొడిచేది, ఇతరుల పట్ల అసూయ ద్వేషాలు కలిగి ఉండేది. నా కూతురా ఫాతిమా, గుర్తుంచుకో, భర్త పట్ల అవిధేయతతో మెలగడం వల్ల బాధాకరమైన శిక్షలు అనుభవించవలసి వస్తుంది. ఇక్కడ తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, ఏ విధంగానైతే భర్త యొక్క హక్కులు భార్యపై ఉన్నాయో అదేవిధంగా భార్య యొక్క హక్కులు కూడా భర్తపై ఉన్నాయి. భార్యకు ఆహారం, వస్త్రాలు, ఇల్లు మొదలైనవి సమకూర్చడంలో పాటు ఆమెతో ప్రేమగా ఉండాలి. ఆమె ఆగ్రహం తెప్పించే రీతిలో, ఆమెకు కోపం కలిగించే రీతిలో ప్రవర్తించుట మంచిది కాదు. అలాగే క్షమాగుణం అనేది భర్తకి కలిగి ఉండాలి. భర్త భార్య ద్వారా జరిగినటువంటి తప్పులను క్షమించాలి, సహనం వహించాలి, అల్లాను మన్నించమని వేడుకోవాలి. ఇక్కడ ఏదైతే స్త్రీల యొక్క హక్కులు కూడా వ్రాయటం జరిగిందో అల్లమా జహబీ రహమతుల్లాహి కితాబుల్ కబాయిర్లో, ఇన్షా అల్లా వాటి గురించి కూడా మేము మీ ముందు తెలియజేస్తాం. అల్లా తబారక్ తఆలా మనందరికీ ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక.